Hi friends, good morning. శ్రీవారు అయితే టీ పెట్టేశారు. ఇక్కడ నేను వచ్చేసి చామదుంపల పులుసు చేద్దామని అవి ఉడకబెట్టాను. చట్నీ కూడా పోపు వేశాను, వాటి పీల్ తీసాను. ఉడికిన తర్వాత ఇదిగోండి ఇడ్లీ పిండి అయితే తీసుకున్నాను. ఇడ్లీ ప్లేట్స్లో పెట్టేస్తున్నాను. ఇడ్లీ కూడా ఉడుకుతుంది. ఇంకా చట్నీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పులుసు కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగిన తర్వాత చామదుంపలు వేసి, ఆ తర్వాత కారం, పసుపు వేసి, టొమాటో ప్యూరీ వేసాను, చింతపండు గుజ్జు వేసాను. ఇదిగోండి జావా, చామదుంపల పులుసు, ముద్దపప్పు, అలాగే ఇడ్లీలో చట్నీ రెడీ అయిపోయాయి. ఈరోజైతే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఇయ్యి. ఆ తర్వాత మేము కొబ్బరి లవ్ చేయమన్నారు. ఇంకా 2 రోజులు అయింది. ఇంకా లంచ్కి అయితే చామదుంపల పులుసు, వట్టిపప్పు, చట్నీ చేశాను. ఇడ్లీ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి. అలాగే భోజనం అయిపోయిన తర్వాత సాయంత్రం 4 గంటలకి ఈ విధంగా కొబ్బరి ఉండలు అయితే చేశాను. ఏదో ఒక స్వీట్ ఉండాలి శ్రీవారికి అని మీ అందరికీ తెలుసు కదా. ఇంకా పాప అయితే అంత ఇష్టంగా తిందు. ఇంకా ఇది ఈరోజు వ్లాగ్ అయితే. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.